రైట్. చిట్టిబాబు గారు నమస్తే అండి. చిట్టిబాబు
చెప్పు.
గారు మ్యూట్లో ఉన్నారు, ఒకసారి చూసుకోండి. చిట్టిబాబు గారు, ఇప్పుడు కార్మికులు డిమాండ్ చేస్తుంది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు 3 ఏళ్ల క్రితం వరకు వాళ్ళకి మేము పెంచుతాము, ఇంత చేస్తామని చెప్పారు. మరి 3 ఏళ్ళు గడుస్తున్నాయా లేదా, లేకపోతే వాళ్ళు ఇచ్చిన టైం ఇంకా గడువు ఉందా అంటారా, లేకపోతే అయిపోయిందంటారా? మరి ఎందుకు కార్మికుల విషయంలో సినీ ఇండస్ట్రీ ఇంత నిర్లక్ష్యం వహిస్తోంది? ఎందుకు వాళ్ళని చిన్న చూపు చూస్తోంది? దీనికి కారణం ఏంటంటారు? మ్యూట్లో ఉన్నారు.
మ్యూట్లో లేదే
ఇప్పుడు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు కార్మికులు ఈ ఇండస్ట్రీ పెరిగింది, ఇండస్ట్రీలే గతంలో కన్నా ఇప్పుడు పాన్ ఇండియా సినిమా పెద్ద బడ్జెట్. ఆ పెరిగిన ఇండస్ట్రీ యొక్క ఔన్నత్యం, పెరిగిన గొప్పతనాన్ని అందరూ అనుభవిస్తున్నారు కార్మికులు తప్ప. ఆ పొజిషన్ గతంలో కార్మికులకి ఎంత ఇస్తున్నాం, 3 ఏళ్ళ
చిట్టిబాబు గారు కొంచెం ఫ్రేమ్కి వెనకాల ఉండరా? కొంచెం వెనకాల వెళ్ళి మాట్లాడండి frame.
ఏదమ్మా?
Okay okay, that's okay.
ఇప్పుడు కార్మికులు వాళ్ళు మన ఇండస్ట్రీ అనేది పేరుకి industry, we are not industry, we are only film fraternity. మన ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ రూల్స్ మనకి, ట్రేడ్ యూనియన్ రూల్స్ మనకు వర్తించదు. ఆ రూల్స్ అయితే సినిమా తీయలేము. అదే పెన్షన్లు ఇవ్వాలి, డిఏలు చాలా ఉంటాయి, పెన్షన్లు వాళ్ళకి రిటైర్మెంట్ ఇవి చాలా ఉంటాయి. అది మనం we are not trade union body, trade union rules మనకు వర్తించదు. అది ఫస్ట్ మనం బేసిక్గా అర్థం చేసుకోవాలి. మన పేరు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటున్నాం కానీ it's not an industry, it's only fraternity. So industry rules మనకు వర్కౌట్ అవుతుంది. అది వాళ్ళు అడిగే హక్కు ఉందమ్మా కార్మికులకి. గతంలో ఎంత ఎన్ని లక్షల మీద కోట్లు పెరిగింది, వాళ్ళు వందల కోట్ల మీద గెలుస్తున్నారు. ఆ పెరిగిన దాంట్లో మేము కష్టమే కదా, మేము లేకపోతే సినిమా ఉందా? ఓన్లీ హీరో హీరోయిన్ డైరెక్టర్ పెట్టుబడి పెట్టే ప్రొడ్యూసర్ ఉంటే సినిమా అయిపోతుందా? అవ్వదు కదా. 60 మంది కార్మికులు మేము పనిచేయాలి కదా. లైట్ మోసేవాడిని మొయ్యాలి, కాస్ట్యూమ్ చేసేవాడు చేయాలి, మేకప్ వేసేవాడు వెయ్యాలి,
అవును,
చేయాలి. అందరూ పనిచేస్తేనే ఒక రోజులో 60 మంది పనిచేస్తేనే ఆ రోజు షూటింగ్. ఒక పేపర్ లైట్ మ్యాన్, ఒక లైట్ అసిస్టెంట్ బటర్ పేపర్ సరిగ్గా పెట్టకపోయినా బటర్ పేపర్ కొంచెం షేక్ అయినా వన్ మోర్. సో వాడు స్కిల్డే. ఇక్కడ స్కిల్డ్ ఎవరు అన్స్కిల్డ్ ఎవరు అనేది ట్రేడ్ యూనియన్ భాష. మన సినిమాకి స్కిల్డ్ అన్స్కిల్డ్ అనే మాట కరెక్ట్ కాదు. ఇక్కడ అందరూ స్కిల్డే. టచ్అప్ బాయ్ కూడా స్కిల్డే. టచ్అప్ బాయ్ క్లాత్ లో ఉడుకులో కొంచెం ఎక్కువ వేసేస్తే ఆ అమ్మాయి తుడుస్తుందంటే మొత్తం మేకప్ పోతుంది, మళ్ళీ తుడుచుకోవాలి.
అందరూ ఇంపార్టెంటే.
సో వాడు స్కిల్డే, కరెక్ట్. అవసరమైతే వేస్తేనే అమ్మాయి టచ్అప్ చేసుకుంటే కరెక్ట్ గా ఉంటుంది. సో ఇక్కడ స్కిల్డ్ అన్స్కిల్డ్ అనే భాష కరెక్ట్ భాష కాదు. ప్లస్ వాళ్ళకు ఉంది, వాళ్ళు అడుగుతారు ఎప్పుడు అగ్రిమెంటే కదా, మూడేళ్ళకి ఒకసారి పెంచుతామన్నారు. సరే ఓకే, వాళ్ళు అడిగారు, వాళ్ళు అడిగారు పెంచాలి, ఎలా పెంచాలి, ఏం పెంచాలి, మీరు పెంచము, మీరు బయట వాళ్ళ బిల్లు తెచ్చుకుంటాము, బయట వాళ్ళు తెచ్చుకుంటే ప్రొడ్యూసర్లు ఇలాంటి బెదిరి మాటలు మాట్లాడకూడదు, బ్లాక్ మెయిల్ మాటలు మాట్లాడు. నేను ప్రొడ్యూసర్ టెక్నికల్ I'm sorry for that. ఎందుకు అలా మాట్లాడకూడదు? రెచ్చగొడతారా కార్మికులు? రెచ్చగొడతారా కార్మికులు? మీ కడుపుతే తంతాం, బయట వాళ్ళు తెచ్చుకుని మీ కడుపుతే తంతాం అంటే ఊరుకుంటారా కార్మికులు? కార్మికులను అంత అవహేళనగాను అంత చులకనగాను మాట్లాడకూడదు ఎవరైనా. కార్మికులు అడిగారు 30 కాబట్టి 15% ఇస్తామయ్యా, ప్రస్తుతానికి 15% తీసుకోండి. అంటే 5% ఏమంటమ్మా మరి అసలు అవమానించడం కాదు. 30% అగ్రిమెంట్ మొన్న ఆగస్టు 1 తోటి అయిపోయింది అగ్రిమెంట్ ప్రకారం చెయ్యాలి ఇవి అన్నామయ్యా. కానీ ఇప్పుడు పరిస్థితులు ఇలా ఉన్నాయి, అసలే కాస్ట్ పెరిగిపోయింది, అందరూ పెంచేస్తే సినిమాలు ఎక్కడ తీస్తాం? ఇప్పుడు సినిమాకు పెట్టుబడి పెట్టేవాళ్ళే రావట్లేదు. గతంలో సినిమాలో పెట్టుబడి పెట్టడానికి చాలా మంది వచ్చేవారు, ఇప్పుడు రావట్లేదు. అందుకనే అటు ఇటు ఆ నాలుగు కంపెనీలే తిరుగుతున్నారు, ఎవరెవరు కొత్తవాడు ఎవరు రావట్లా. అలాంటి పరిస్థితులు ఇంకా మనం పెంచుకుంటూ పోతే ఇక్కడ రోజు 2 లక్షలు పెడితే కానీ ఒక రోజు షూటింగ్ అవ్వట్లేదు ఈ పేమెంట్లకి. ఈ 2 లక్షలు బయట కొత్త వాడు వచ్చేటప్పుడు 2 లక్షల రోజు షూటింగ్ పెట్టి 80 రోజులు చేసి ఎందుకు వేరే వ్యాపారం చేసుకోవచ్చు కదా పెట్టుబడి పెట్టుకున్నప్పుడు అని వాడు అనుకుంటున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకా పెంచుకుంటూ పోతే ఎక్కడికయ్యా అని కూర్చొని డిస్కస్ చేసి 20, 30 కాదు 5 కాదు, 5 అనే టూ మచ్ గాను 30 అనే కాదు, పరిస్థితులు బట్టి 15 తీసుకోండి అని వీళ్ళు అడగాలి. వీళ్ళు అడిగి కాంప్రమైజ్ చేయాలి. వాళ్ళు కూడా తగ్గాలి, వాళ్ళు కూడా 30 మొండి పట్టు పట్టకూడదు. వాళ్ళు హీరోలకు ఇస్తున్నారంటే హీరోలు ఇస్తారు, హీరోలను బట్టి వ్యాపారం కనుక ఇస్తారు, లేకపోతే ఇవ్వరు కదా. నీకు నాకు ఎవరు హీరోని బట్టి వ్యాపారం జరుగుతుంది, హీరోయిన్ బట్టి బిజినెస్ అవుతుంది. కనుక ఎగ్జిబిటర్లు ఆ సినిమా హీరోని బట్టి అడ్వాన్స్ ఇస్తారు డిస్ట్రిబ్యూటర్కి, డిస్ట్రిబ్యూటర్ దాన్ని బట్టి ప్రొడ్యూసర్కి ఇస్తాడు. కనుక హీరోలను బట్టి వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళకి ఇవ్వాలి. నేననేది ప్రొడ్యూసర్ ఆలోచన అనేది అంటే, అయ్యా వీళ్ళు మొత్తం సినిమాకి ఎంత అవుతుంది, వీళ్ళు అడిగింది రేటు కోటి రూపాయలు అవుతుందా మొత్తం ఒక సినిమాకి కోటి రూపాయలు. ఈ ఇస్తున్న పరిస్థితి.
సరే చిట్టిబాబు గారు, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు కార్మికులు 30% పెంచాలని చెప్పి
30 పెద్ద 10 కోట్లు, 5 కోట్లు, 20 కోట్లు ఇస్తున్న టెక్నీషియన్ ఆయన నువ్వు ఒక 25 కోట్లు 25 లక్షలు తగ్గించుకో, నువ్వు ఒక 25 లక్షలు తగ్గించుకో, కానీ 1 కోటి రూపాయలు వాళ్ళకి తగ్గిస్తే అది సరిపోతుంది వీళ్ళకి. అక్కడ ఓ అడ్డదిడ్డంగా వాళ్ళు అడిగినంత మనం ఇచ్చేసి ఇక్కడ ఇండస్ట్రీ గురించి ఆలోచించకుండా మళ్ళీ మాట్లాడటం కరెక్ట్ కాదు. అటు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయాలి, ఏముంది ఆయన ఇండస్ట్రీ అందరూ ఉంటేనే ఇండస్ట్రీ, అందరూ బాగుంటేనే ఇండస్ట్రీ, మీ నలుగురు మా నలుగురు కాదు. హీరో డైరెక్టర్లు హీరోయిన్లతో సినిమా అయిపోదు. పెట్టుబడి పెట్టేవాడు వస్తే 60 మంది పని చేయాలి కదా, కొంచెం వాళ్ళని చూసుకోవాలి మనం.
అవును.
కానీ కొంచెం మీరు వెసులుబాటు కల్పించండి అంటే అలా చూడాలి. ప్లస్ కార్మికులు నా సలహా ఇంకోటి అంటే 2 రకాలు పెట్టండి. మీరు రేట్లు పెంచడం వల్ల, రేట్లు పెంచడం వల్ల చిన్న సినిమాలు అసలు ఇప్పుడే చచ్చిపోతున్నారు. చిన్న సినిమాలు అసలు తీరు మీకు పుట్టు పెడుతున్న చిన్న సినిమాలే. ఈ సంవత్సరం మొత్తం మీద 20 సినిమాలే పెద్ద సినిమాలు, 120 సినిమాలు చిన్న సినిమాలు. వాళ్ళే మీకు పనులు ఇస్తారు, వాళ్ళే మీకు డబ్బులు ఇస్తుంది, వాళ్ళే మీకు ఫుడ్ పెడుతున్నారు. వాళ్ళని దూరం చేయకండి. వాళ్ళని రేట్లు పెంచి వాళ్ళ అందుకే రెండు అంచెలు పెట్టుకోండి. బడ్జెట్ సినిమాకు ఒక రేటు, ఇప్పుడున్న రేట్ల ప్రకారం యాజ్ బడ్జెట్ సినిమాలు, ఈ పెద్ద బడ్జెట్ సినిమాలకి ఇంత పెంచండి అని పెట్టుకోండి, 2 లేయర్లు పెట్టుకోండి. సో that అప్పుడు చిన్న సినిమాలు బతుకుతే మీరు పోతారు, కార్మికులు నేర్చుకోవాలి. చిన్న సినిమాలు లేకపోతే తీలేని పరిస్థితి వస్తే ఓన్లీ పెద్ద సినిమాలు నమ్ముకుంటే 20 సినిమాల ఇండస్ట్రీ సంవత్సరానికి 20 సంవత్సరాలు మొత్తం 2 లక్షల మందిని పోషించదు. కనుక కార్మికులు ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి, 2 లేయర్లు. ఆ చిన్న సినిమాలు బతకాలి, పెద్ద మీరు పెద్ద సినిమాలకు అడగండి, పెద్ద సినిమాలకు ఒక బ్యారికేడ్ పెట్టండి, 5 కోట్లు చిన్న సినిమా, 5 కోట్లు పై దాటి పెద్ద సినిమా బ్యారికేడ్ పెట్టుకోండి. ఇలాంటి సినిమాలకి ఇప్పుడున్న రేట్లు పనిచేస్తాం, అంతకు మించి పెరిగి బడ్జెట్ సినిమాలకి మేము పెంచుతాం, మాకు పెంచండి అని అడగండి. అది సంయమనంగా ఇలా మాట్లాడుకోవాలి తప్పితే మీరు రాకపోతే ఏంటి, ఆంధ్ర నుంచి వస్తాం, మా కేరళ నుంచి వస్తాం, ఎక్కడ ఎన్నాళ్ళు తీసుకొస్తారు, ఎంతమంది తీసుకొస్తారు, ఎన్ని సినిమాలు తీస్తారు?
రైట్ రైట్ మాట్లాడదాం.
ఈ బెదిరింపులు కరెక్ట్, ఈ బెదిరింపులు కరెక్ట్ కాదు. కార్మికులు బెదిరిస్తే చాలా కాదు, అవాంతరాలు జరిగిపోతాయి, అవాంతరాలు ఆ పరిస్థితి రాకూడదు.
రైట్ రైట్ మళ్ళీ మాట్లాడదాం చిట్టిబాబు గారు, మళ్ళీ మాట్లాడదాం.